పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులపై కేటీఆర్ కీలక వ్యాఖ్యలు చేశారు. కేసీఆర్ హయాంలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పనులు తొంభై శాతం పూర్తయ్యాయని, మిగిలిన పది శాతం పనులు కూడా భూసేకరణ పూర్తయిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పష్టం చేశారు. అయితే ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కావాలనే మిగిలిన పనులను పూర్తి చేయడం లేదని ఆయన ఆరోపించారు.
వాస్తవం ఏంది అంటే,
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దురాలోచనతో వ్యవహరిస్తున్నారని, ఆ పది శాతం పనులను పూర్తి చేస్తే ఆ ఘనత కేసీఆర్ కు దక్కుతుందని, ప్రజలు కేసీఆర్ ను మర్చిపోరనే భయంతో ఈ ప్రాజెక్టు ఆపేశారని కేటీఆర్ విమర్శలు గుప్పించారు. ఈ ప్రాజెక్టును పూర్తి చేయకపోవడం వల్ల ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని, వెంటనే పనులు ప్రారంభించి పూర్తి చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
పెద్దలు కేసీఆర్ గారి నాయకత్వంలో పాలమూరు రంగారె పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం కింద తొంభై శాతం పనులు పూర్తి చేసి, రిజర్వాయర్ల నిర్మాణం పూర్తి చేసి, మరి ఇప్పటికే భూసేకరణ కానీ ఇప్పటికే చేయాల్సిన అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేసి ఒక వడ్డిచ్చిన విస్తరిలాగా అప్పజెప్పి రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి అప్పజెప్పి మేము గద్దె దిగాం డిసెంబర్ ఇరవై మూడులో. ఇప్పుడు కేవలం రేవంత్ రెడ్డి గారు చేయాల్సిన పనల్లా ఒక పది శాతం పని పూర్తి చేసి, కాలువలు పూర్తి చేసి నీళ్లు బ్రహ్మాండంగా తీసుకునే అవకాశం ఉంది, ఇచ్చే అవకాశం ఉన్నది. మరి ఆ పని చేయకుండా రేవంత్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు? ఎక్కడ వెంటనే పూర్తి చేస్తే ఇదంతా కేసీఆర్ గారు కట్టిన కరివేనా, ఇదంతా కేసీఆర్ గారు కట్టిన వట్టెం రిజర్వాయరు, ఇది కేసీఆర్ కట్టిన ఉద్దండాపూర్ రిజర్వాయరు, ఇది కేసీఆర్ గారు ప్రభుత్వం కట్టిన నార్లాపూర్ రిజర్వాయరు అని చెప్పి, ఏదుల రిజర్వాయరు అని చెప్పి ప్రజలకు గుర్తొస్తుంది. రైతులు శాశ్వతంగా మళ్ళీ కేసీఆర్ గారి పేరుని మర్చిపోకుండా గుండెల్లో పెట్టుకుంటారు అనే ఒక ఆలోచనతో, ఒక దురాలోచనతో ఆయన కావాలని పాలమూరు రంగారెడ్డి.